వేదవైద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన అని. సాక్షాత్ వేదము చేత ప్రతిపాదింపబడిన పరబ్రహ్మస్వరూపం ఏది ఉన్నదో ఆ పరబ్రహ్మము మనందరం ఈ మాంసచక్షువులతో చూడడానికి వీలుగా శ్రీరాముడిగా ఈ భూమి మీద నడయాడింది. కాబట్టి ఆ పరబ్రహ్మము నిజానికి కన్నులతో చూడడానికి వీలైనది కాదు. అంతటా నిండి నిబిడీకృతమై ఉంటుంది. దాని వలన ఈ జగత్తు నిలబడి ఉన్నది. కానీ దానిని ప్రత్యక్షంగా చూస్తాను అంటే సాధన చేత తప్ప అన్యథా సాధ్యం కాదు. పాలలోనే నెయ్యి ఉంటుంది, కానీ పాలు కనపడతాయి తప్ప నెయ్యి కనపడదు. జగత్తు కనపడుతుంది తప్ప జగత్తుకి ఆధారమైన జగన్నాథుడు కనపడడు. సాధన చేసిన వారికి మాత్రమే జగన్నాథుడి కనపడి జగత్తు అసత్యముగా గోచరిస్తుంది. కానీ అటువంటి జగన్నాథుడైన వాడు, మాంసచక్షువు చేత చూడబడని వాడు ఒక రూపంతో ఈ భూమి మీద నడయాడితే అదే రాముడు. రాముడు వేదము చేత ప్రతిపాదింపబడిన పరబ్రహ్మమైతే ఆ వేదము వాల్మీకి మహర్షి యొక్క శిశువుగా, ఆయన సంతానముగా, ఆయన నుండి ప్రభవించి రామాయణంగా ప్రవహించింది. వేదము యొక్క ప్రధాన ప్రయోజనం ఏమిటి? ధర్మం చెప్పడమే వేదం యొక్క ప్రధాన ప్రయోజనం. ఎప్పుడైనా ధర్మం పాటించడం విషయంలో ఏది ధర్మము అన్న ప్రశ్న వచ్చిందనుకోండి, దాన్ని మీరు వ్యక్తుల యొక్క విచక్షణకి విడిచిపెడితే ఎవరికి తోచినది వారు ధర్మమని చెప్తారు. అప్పుడు ఏది ధర్మము అన్నది నిర్ణయించడం సాధ్యం కాదు. నిజానికి ఏది ధర్మము అని నిర్ణయించవలసి వస్తే అది చెప్పడానికి మొట్టమొదటి ప్రమాణము లోకంలో ఏది అంటే వేదం ఒక్కటే. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అంటాడు గీతాచార్యుడు. శాస్త్రము అంటే శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్ర. ఏది శాసించి రాజశాసనంలా మాట్లాడుతుందో అది శాస్త్రము, అది వేదము. అటువంటి వేదము రాజశాసనంలా మాట్లాడుతుంది తప్ప కావ్య భాషలో మాట్లాడదు. రాజు శాసనం చేస్తే ఎట్లా ఆజ్ఞాపించి మాట్లాడతాడో వేద భాష అలా ఉంటుంది. వేదం ధర్మాన్ని చెప్తుంది, నువ్వు ఇట్లా ప్రవర్తించాలి అని చెప్తుంది. ఎందుకనంటే ధర్మం ఎప్పుడూ ఒక్కలా ఉండే అవకాశం ఉండదు. ధర్మం నిరంతరం మారిపోతూ ఉంటుంది. ఇప్పటిదాకా నేను ఒక వాహనంలో బయలుదేరి మా ఇంటి నుంచి ఈ సభకి వస్తున్నాను. ఆ సభకి వస్తున్నంతసేపు నా ధర్మం ఏమిటంటే నేను ramayanam సభకి వెళ్ళాలండి అని చెప్పి అన్ని వాహనాల్ని దాటుకుని నా ఇష్టం వచ్చినట్టుగా ప్రమాదకరంగా రాకూడదు. సమాజ హితానికి సరిపడేటట్టుగా అందరిలాగే నేను రహదారి భద్రతా నియమాల్ని పాటిస్తూ ఇక్కడికి రావాలి. అప్పుడు నాది పౌరధర్మం. ఇక్కడికి వచ్చి అక్కడ కూర్చున్నాను అనుకోండి, నాది శ్రోత ధర్మం, వినాలి. ఇక్కడ కూర్చున్నాను అనుకోండి, వక్తృత్వ ధర్మం. వక్తగా శాస్త్రాన్ని దాటకుండా ఇంతమంది ఇక్కడికి వచ్చి కూర్చున్నారు అంటే వాళ్ళు ramayanam వినడానికి వచ్చారు కానీ chaganti koteswara rao గారి వ్యక్తిగత అభిప్రాయాలు, ఆయన జీవిత చరిత్ర వినడానికి వచ్చిన వాళ్ళు కారన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కేవలము శాస్త్రమును మాత్రమే మాట్లాడాలి, రామాయణమే మాట్లాడాలి. కాబట్టి ధర్మం మారిపోతూ ఉంటుంది. భార్య ముందు నించుంటే భర్తగా ఉండాలి, కూతురు ముందు నించుంటే తండ్రిగా ఉండాలి, కోడలు ముందు నించుంటే మామగారిగా ఉండాలి, గురువుగారి ముందు నించుంటే శిష్యుడిగా ఉండాలి, శిష్యుడి ముందు నించుంటే గురువుగా ఉండాలి, కార్యాలయానికి వెడితే ఉద్యోగిగా ఉండాలి, సమాజంలో ఉంటే పౌరుడిగా ఉండాలి. నువ్వు ఎక్కడ ఉన్నావో దాన్ని బట్టి నీ ధర్మం మారిపోతూ ఉంటుంది. ఆశ్రమాన్ని బట్టి మారిపోతుంది. బ్రహ్మచారిది ఒక ధర్మం, గృహస్థుది ఒక ధర్మం, వానప్రస్థుది ఒక ధర్మం, సన్యాసిది ఒక ధర్మం. ఒకరి ధర్మం ఒకరు అనుకరించకూడదు, ఒకరి ధర్మాన్ని ఒకరు పాటించకూడదు. దేశాన్ని బట్టి ధర్మం మారిపోతుంది. దక్షిణ దేశంలో ఒక దేవాలయంలోకి వెళ్ళి అభిషేకం చేస్తే పైన ఉన్న వస్త్రాలు తీసేసి పురుషుడు ఉత్తరీయం వేసుకుని పెడతాడు. అదే ఉత్తర భారతదేశంలో కేదార్నాథ్ లాంటి క్షేత్రాలలో అభిషేకం చేయవలసి వస్తే సాధ్యమైనన్ని బట్టలు ఎక్కువ కట్టుకుని చేస్తారు, ఎందుకంటే చలికి తట్టుకోలేరు కాబట్టి. దేశాన్ని బట్టి ధర్మం మారిపోతుంది, కాలాన్ని బట్టి ధర్మం మారిపోతుంది. ఏకాదశి ఇవాళ ఉపవాసం ధర్మం అథవా ఏకభుక్తం ధర్మం. ఇంకా ఉండలేకపోతే శరీరం నిలబడడానికి కావలసినంత పదార్థము మాత్రమే తీసుకొని భగవంతుని యందు మనసు లగ్నము చేసి ఉంచడం ధర్మం. రేపు ద్వాదశి, సాధ్యమైనంత తొందరగా సూర్యోదయం అవగానే ఏదో ఒక పదార్థాన్ని తినడం ధర్మం. కాలంలో ధర్మం మారిపోయింది, ఆశ్రమాన్ని బట్టి మారిపోతుంది, దేశాన్ని బట్టి మారిపోతుంది, కాలాన్ని బట్టి మారిపోతుంది. మీరు ఎక్కడ జన్మించి ఎటువంటి సంస్కారమును పొంది ఉన్నారన్న దాన్ని బట్టి ధర్మం మారిపోతుంది. మారిపోతున్న ధర్మాన్ని పట్టుకోవడం చాలా కష్టం. అది చెప్పడానికి ప్రమాణములు లోకంలో ఐదే ఉన్నాయి. మొట్టమొదటిది ఏది అంటే వేదం. మిగిలినవి ఎవరు చెప్పినా వేదాన్ని అనుసరించి చెప్పాలి తప్ప వేదాన్ని అతిక్రమించి చెప్పకూడదు. వేదం ఒకలా చెప్తే ఇంకొకలా చెప్పడానికి వీల్లేదు. దుస్తర్కాస్తు విరమ్యతాం అంటారు శంకరాచార్యుల వారు. దుస్తర్కం చెయ్యకూడదు. వేద విరుద్ధమైనటువంటి భావన ప్రచారం చేయడం కోసమని మన బుద్ధి చేత సమర్థించి మాట్లాడకూడదు. కాబట్టి మొదటిది శృతి, స్మృతి, గౌతముడు, అత్రి మహర్షి, యాజ్ఞవల్కుడు మొదలైన వాళ్ళు వేదంలో ఉన్నటువంటి ఆచారకాండని సూత్రములుగా నిర్వచించారు. శృతేరివార్ధం స్మృతి రన్వగచ్చత్ అంటాడు కాళిదాసు. ఆవు వెంట దూడ వెళ్ళినట్టు వేదము వెనకాతల స్మృతి వెళుతుంది. పురాణము చరిత్ర కాదు. చరిత్ర అయితే జరిగిపోయిన కథ ఒకటే చెప్తుంది. కానీ పురాణము జీవుడు ఏమయ్యాడో చెప్తుంది. ఒకప్పుడు కృష్ణదేవరాయల వారు ఎలా పరిపాలించారు అంటే చరిత్ర, ఆయన శరీరపతనంతో అది పూర్తయిపోతుంది. కృష్ణదేవరాయల వారి జీవుడు తర్వాత ఏమయ్యాడు, ఎందుకయ్యాడు కూడా చెప్పగలిగితే అది పురాణం అవుతుంది. అప్పుడు మనకి ఆర్షధర్మమునందు విశ్వాసము కలుగుతుంది. ఓ జీవుడి యొక్క ఉత్థాన పతనముల కొరకు ఈ పనులు చెయ్యాలి, ఈ పనులు చెయ్యకూడదు అని తెలుస్తుంది. కాబట్టి శృతి, స్మృతి, పురాణము, శిష్టాచారం. సమాజంలో ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారో అట్లా ప్రవర్తించడం ధర్మానికి ఒక ప్రమాణం. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సహ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అంటాడు గీతాచార్యుడు. పెద్దలు ఎలా ప్రవర్తిస్తారో అలాగే లోకం ప్రవర్తిస్తుంది. అందుకే శిష్టపురుషుల యొక్క ఆచారం ఏది ఉంటుందో అది ధర్మమునకు ప్రమాణం. ఐదవది అంతరాత్మ. ఇవేవీ లేకపోతే పైవి లోపల నుంచి భగవంతుడు ఎప్పుడు ఈ పని చెయ్యవద్దు, ఈ పని చెయ్యవద్దు అని చెప్తూ ఉంటాడు. దీని జోలికి ఎందుకు ఎడతావు, తప్పు చెయ్యవద్దు అని. అంతరాత్మ ప్రబోధం ఐదవ ప్రమాణం. ఈ ఐదు ప్రమాణాలలోనూ అత్యున్నత ప్రమాణం వేదం. ఆ వేదం ఎప్పుడు దేని గురించి మాట్లాడుతుందంటే ధర్మం గురించి మాట్లాడుతుంది. ఈ ధర్మము అన్న మాట 84 లక్షల జీవరాశులలో ఒక్క మనిషికి తప్ప ఇతర ప్రాణులకు అన్వయం కాదు. మిగిలిన ప్రాణులన్నింటికీ ఒకటే ధర్మం, దాన్ని పశుధర్మం అంటారు. ఆకలేస్తే తినేయడం, అది చాలా హింసతో కూడుకుని తిందా, అవతల ప్రాణిని బాధ పెట్టిందా, దయ చూపించలేదా, ఇటువంటి మాటలు అన్వయం కావు. ఆకలితో ఉన్న పెద్ద పులి అప్పుడే ప్రసవిస్తున్నటువంటి ఒక లేడిని వెంట తరిమి కింద పడిపోయినటువంటి లేడి పిల్లని, తల్లి లేడిని కూడా చంపి తినేయచ్చు. దయలేదా, దానికి పాపం వచ్చిందా, ఈ మాటలు అన్వయం కావు. దానికి ధర్మం అన్న మాట అన్వయం కాదు. పశుధర్మో నమీ ప్రీతిం అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో. వాటికి ఉన్నది ఒకటే ధర్మం, పశుధర్మం. వాటికి ఎప్పుడు ఏ ఇచ్ఛ కలిగితే ఆ ఇచ్ఛని అనుసరించి ప్రవర్తిస్తాయి. కానీ మనిషి అలా కాదు, ధర్మము చేత కట్టబడి ఉండాలి. ఎప్పుడూ ధర్మము చేత కట్టబడి ఉండాలి అంటే ఆ ధర్మము తెలియాలి. ధర్మం తెలియాలంటే వేదం చదువుకోవాలి, లేదా వేదము ద్వారా తెలుసుకోవాలి. అది కష్టం అనిపిస్తే వేదోపబృంహణము రామాయణమైంది.
అందుకే వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే, వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి పరబ్రహ్మము రామచంద్రమూర్తిగా ఈ భూమి మీద నడయాడాడు. కంటితో చూడడానికి వీలుగాని పరబ్రహ్మము కంటితో చూడడానికి వీలుగా రాముడై నడిచాడు. వేదము చదువుకుని తెలుసుకోవలసినటువంటి ధర్మం అంతా రామాయణాన్ని చదువుకుంటే రాముడి యొక్క చారిత్రము అంటే ఆయన యొక్క నడవడి వలన తెలుస్తుంది. ఇది మనకి తెలియచెప్పడం కోసం భగవంతుడు ఏం చేశాడంటే పదహారణాల నరుడిగా వచ్చాడు. కేవలము ఒక మనుష్యుడు ఎట్లా ప్రవర్తిస్తాడో అట్లాగే ప్రవర్తించాడు తప్ప, నేను దైవాన్ని, నేను సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి కాబట్టి నేను చేసేటటువంటి పనులు ధర్మమునకు కట్టుబడి ఉండాలని అన్వయం చేసే ప్రయత్నము చెయ్యవద్దన్న మాట రామావతారమునకు అన్వయము కాదు. జన్మకర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున అంటాడు. నా జన్మ నా కర్మ దివ్యములు. ఆ జన్మకర్మల యందలి లీలలు తెలుసుకుంటే చాలు, మీరు అభ్యున్నతిని పొందుతారు. ఇక మళ్ళీ మనిషి పుట్టవలసిన అవసరం ఉండదంటాడు. కానీ రామాయణంలో రాముడు ఎక్కడా కూడా భగవంతుడిగా అసలు ప్రవర్తించడు. అలా ప్రవర్తించకపోవడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. ఆయన నరుడిగా మాత్రమే ఈ లోకంలో ప్రవర్తించాలి అని నియమం పెట్టుకుని వచ్చాడు. అలా నియమం పెట్టుకుని రావడానికి కారణం రావణ సంహారం ఒక్కటే అయితే, నిజానికి రావణ సంహారం అయిపోయిన తరువాత ఆ అవతారం పరిసమాప్తమైపోవాలి. ఎందుకనంటే భగవంతుడి అవతారాలు ఎన్నో ఉంటాయి. ఏ అవతారం వచ్చినా దాని వెనక ప్రయోజనం మాత్రం ఒకటే ఉంటుంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో, ఎప్పుడెప్పుడు అధర్మము పెచ్చుమీరిపోతుందో అప్పుడప్పుడు ఒక రూపంతో భగవంతుడు వచ్చి అధర్మానికి కారకులైన వారిని శిక్షించి ధర్మాత్ములైన వారిని కాపాడుతుంటాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఆయన ప్రతిజ్ఞ. అయితే మరి రామావతారం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఇందులో ఒక మినహాయింపు వచ్చింది. నిజానికి ఆయన కేవలముగా రావణ సంహారం పూర్తయిపోగానే అవతార పరిసమాప్తి చెయ్యలేదు. మిగిలిన అవతారాలలో ప్రధాన ప్రయోజనం ఏదున్నదో అది పూర్తయిపోగానే అవతారం పరిసమాప్తమైపోయింది. వామనావతారం ఉందనుకోండి, బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు, ఈ భూమినంతటినీ దానంగా తీసుకున్నాడు.
3 అడుగులు ఇస్తే చాలయ్యా అన్నాడు. అలాగే 3 అడుగులు ఇస్తున్నాను కొలుచుకో అన్నాడు. ఇంతంతై వటుడింతయై మరియు తానింతై అభోవీధిపై అంతై తోయదమండలగ్రమణ కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి మొత్తం భూమినంతటినీ ఒక అడుగులో కొలిచేసి భూమినంతటినీ దానం పట్టి ఇంద్రుడికి ఇచ్చేశాడు. అవతార పరిసమాప్తమైపోయింది. కానీ మీరు రామావతారాన్ని పరిశీలిస్తే రావణ సంహారం అయిపోయిన తర్వాత ఆయన అవతారాన్ని పరిసమాప్తి చెయ్యలేదు. అంటే అందులో ఏదో ఉండి ఉండాలి. ఎక్కడో ఏదో రామావతారంలో ప్రధాన ప్రయోజనం రావణ సంహారం మాత్రమే కాకుండా ఇంకొకటి ఏదో ఆయనకి కారణమై ఉండి ఉండాలి. మీరు రామాయణాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఈ అన్వయంలో ఉన్నటువంటి వైభవం మీకు కనపడుతుంది. ఒకప్పుడు దశరథ మహారాజు గారు నాకు సంతానం లేదు, 60,000 సంవత్సరముల వయస్సు, అప్పటి యుగంలో అది ఆయుర్దాయం, 60,000 సంవత్సరముల వయస్సు వచ్చేసింది, నాకు సంతానం కలగకుండా ఉండడానికి అడ్డుస్తున్నటువంటి పాపమును తొలగించుకోవాలి. పాపం ఏం చేస్తుంది అంటే దుఃఖాన్ని ఇస్తూ ఉంటుంది. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటాడు దేవీ భాగవతంలో వ్యాసుడు. చేసిన పాపానికి దుఃఖాన్ని, చేసిన పుణ్యానికి సుఖాన్ని భగవంతుడు ఇవ్వాలి. ఆయన పాపానికి ఫలితంగా దుఃఖాన్ని ఇస్తూ ఉంటాడు. దశరథుడికి దుఃఖం ఏమిటి? తాను ధార్మికంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు, ఆయన వైభవానికి లోటు లేదు. కానీ రాజ్యానికి ఉత్తరాధికారి లేడు, తనకి కుమారుడు లేడు. కౌసల్యయందు కుమారుడు కలగలేదని సుమిత్రను వివాహం చేసుకున్నాడు. సుమిత్రయందు సంతానం కలగలేదని కైకేయిని వివాహం చేసుకున్నాడు. అయినా సంతానం కలగలేదు, వృద్ధుడైపోయాడు. ఆయన అసలు నాకు ఇంత దుఃఖం కలగడానికి కారణం ఎక్కడో ఏదో పాపం ఉంది, ఆ పాపం నా దుఃఖానికి కారణం కావాలి కాబట్టి సంతానం కలగకుండా అడ్డుపడుతోంది. ఇప్పుడు నేను ఆ పాపం తొలగించుకోవాలి, తొలగించుకోవడానికి మార్గమేమి అని ఆలోచించాడు. దానికి శరణ్యము యజ్ఞము అని నిర్ధారించుకున్నాడు. సనాతన ధర్మంలో యజ్ఞం అనేటటువంటిది అత్యంత ప్రధానమైన విషయం. యజ్ఞము 3 ప్రయోజనముల కొరకు చేస్తారు. ఒకటి, వ్యక్తిగతంగా ఏదైనా అవసరం తీరకపోతే యజ్ఞం చేసి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. రెండు, ఇక్కడ నాకు ఏ లోటు లేదు, కానీ శరీర పతనానంతరం నేను ఊర్ధ్వలోకాలలో స్వర్గాది లోకముల యందు ఉండాలి అని కోరుకుంటే యజ్ఞములు చేస్తారు. అందుకే 100 యజ్ఞములు చేసిన వాడు దేవేంద్ర పదవిని పొందుతాడని మనకు పురాణాలు కావ్యాల్లో కనపడుతుంది.
మూడు, నాకు వ్యక్తిగతంగా ఏ లోటు లేదు. రెండు, నాకేమో స్వర్గాది లోకములు పొందాలన్న తాపత్రయమూ లేదు. లోకమంతా చల్లగా ఉండాలని నాకు కోరిక ఉంది. అంటే లోకహితం కోసం యజ్ఞం చేస్తారు, లోక కళ్యాణం కోసం యజ్ఞం. మఖము చేయ వజ్రిమది సంతసించును వజ్రి సంతసింప వానకురియు వానకురిసి గసవు వసుమతిపై పెరగు గసవు మేసి దేను గణము బ్రతుకు అంటారు భాగవతంలో. యజ్ఞం చేస్తే ఏమవుతుంది అంటే వర్షం పడుతుంది. వర్షం పడితే లోకమంతా చల్లగా ఉంటుంది, పాడి పంటలన్నీ ఉంటాయి. కాబట్టి యజ్ఞాద్భవంతి భూతాని, ఆ యజ్ఞము చేత సమస్త భూతములు పుడుతున్నాయి. పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవం ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహయ అహాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి అంటాడు గీతాచార్యుడు. యజ్ఞాత్ భవంతి భూతాని, యజ్ఞము వలననే సమస్త భూతములు పుడుతున్నాయి. కారణమేమి అంటే ఆ యజ్ఞం చేసినప్పుడు సంతోషించి దేవతలు వర్షం కురిపిస్తే ఆ వర్షం వల్ల పాడి పంట, దాని వలన అన్నము లభిస్తే అన్నము నుండి సమస్త ప్రాణులు పుడుతున్నాయి. కాబట్టి సృష్టికి స్థితికి లయకి కూడా అన్నమే కారణము. ఆ లోక కళ్యాణం కోసం యజ్ఞం చేస్తానని కొందరు యజ్ఞం చేస్తారు. ఇటువంటి యజ్ఞాన్ని నేను చేస్తాను. ఋష్యశృంగుణ్ణి ప్రధానంగా నేను ఆహ్వానం చేసి, మాకు కులగురువు కాబట్టి వశిష్ఠ మహర్షిని బ్రహ్మస్థానంలో ఉంచి నేను యజ్ఞం చేసి నాకు సంతానం కలగకుండా అడ్డొచ్చినటువంటి పాపాన్ని పోగొట్టుకుంటాను అని నిర్ణయం చేసుకున్నాడు దశరథుడు. అశ్వమేధయాగం చేశాడు. తన పాపం పోయింది అని విశ్వసించాడు. ఇప్పుడు సంతానం కలగకుండా అడ్డొచ్చిన పాపం పోయింది. ఇప్పుడు సంతానం, ఉత్తమమైన సంతానం కలగాలన్న కోరిక ఉంది. ఇప్పుడు ఈ కోరిక తీరడానికి ఒక హోమం చేయిస్తాను అన్నాడు ఋష్యశృంగుడు. ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానతః అన్నాడు. ఓ దశరథుడా, నీ చేత పుత్రకామేష్టి చేయిస్తాను. అథర్వ శిరసి అన్న మంత్రముల చేత నీ చేత పుత్రకామేష్టి చేయిస్తాను. కాబట్టి ఈ పుత్రకామేష్టిలో ఇవ్వబడిన హవిస్సుల చేత ప్రీతి చెందిన దేవతల యొక్క అనుగ్రహ విశేషము చేత నువ్వు కోరుకున్నట్టుగా కీర్తివంతులైన కుమారులు నీకు లభిస్తారు అన్నాడు. ఇప్పటికీ మనకి విశ్వాసమేమి, శాస్త్ర ప్రమాణమేమి అంటే, ఎవరినైనా మనం ఇంటికి భోజనానికి పిలిచామనుకోండి, వాళ్ళు వచ్చి కూర్చుని భోజనం చెయ్యాలి. వాళ్ళు రాకుండా భోజనం ఎలా కుదురుతుంది? వాళ్ళు రావాలి ఇంటికి. యజ్ఞం చేస్తే ప్రత్యక్షంగా దేవతలు వచ్చి తినాలి. అగ్నిహోత్రుడు తీసుకుని వాళ్ళకి ఇస్తాడు, వాళ్ళు తినాలి. కాబట్టి వాళ్ళు వస్తారు అని. అందుకే యజ్ఞశాలకు ప్రదక్షిణం చేస్తారు. ఇప్పుడంటే వాళ్ళు వచ్చినా చూడడానికి కావలసినంత తేజస్సు పుణ్యబలం లేక క్షీణించిపోయింది కలియుగంలో అని. అందుకే శంకరాచార్యుల వారు చాలా చోట్ల మూర్తుల యొక్క తేజస్సు తగ్గించేయవలసి వచ్చింది.
వాళ్ళని అందరూ దర్శనం చేయలేకపోతున్నారని జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి అమ్మవారి తేజస్సు తగ్గించేసి శ్రీచక్ర తాటంకములు వేశారు. కంచిలో కామాక్షి పరదేవత తేజస్సుని తగ్గించి పృథివీ చక్రం శ్రీచక్రంలోకి ప్రవేశపెట్టారు. శంకర భగవత్పాదులు ఈ ప్రక్రియలు చేయడానికి కారణం దేవతల యొక్క తేజస్సుని భరించగలిగినంత శక్తి కలియుగంలో మనుష్యుడికి సాధన లేక తరిగిపోయింది. అయినప్పుడు మనం చూడలేకపోతున్నాం తప్ప ఒకప్పుడు ఆ సాధన కలిగిన వారు దేవతలు వచ్చి హోమశాలలో కూర్చుని ఉండగా చూశారు. కాబట్టి నేను అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానత, నీతో పుత్రకామేష్టి చేయిస్తానన్నాడు. తతో దేవర్షి గంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయ భాగం ప్రతిగ్రహార్థం వైహి సమవేత. వాళ్ళందరూ కూడా ఎవరు? దేవతలు వచ్చారు, గంధర్వులు వచ్చారు, సిద్ధపురుషులు వచ్చారు, మహర్షులు వచ్చారు. వారి వారి హవిర్భాగములు అందుకోవడం కోసమని యజ్ఞశాలలో వచ్చి కూర్చున్నారు. ఆ రోజులలో ఎక్కడైనా యజ్ఞం జరుగుతోంది, దేవతలకు హవిస్తు ఇస్తున్నారు అంటే యజ్ఞాన్ని భంగం చేయడానికి సిద్ధపడే వాళ్ళు ఎవరంటే రాక్షసులు. రాక్షసులకు ఎప్పుడు దేవతల యొక్క అభ్యున్నతి ఇష్టం ఉండదు. వాళ్ళు స్వార్థంతో దుర్గుణాలతో ఉంటారు. దేవతలంటే దివు ప్రకాశం, 10 మందికి అనుగ్రహం చేస్తూ ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి శత్రుత్వానికి కారణాలు ఉండక్కర్లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.